రాత్రి అధిక వర్షం కురవడం వల్ల మన ప్రాంతంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలలో కూడా జలమయమయ్యాయి. దీనికి ప్రధానంగా కొత్తపల్లి మండలానికి పొంచి ఉన్న ముప్పు ఏంటంటే, పైన ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్, వరదరాజ స్వామి ప్రాజెక్టు కానివ్వండి, అవన్నీ కూడా బీఆర్ఎస్పీ గేట్లు, వరదరాజ స్వామి ప్రాజెక్టు గేట్లు ఎప్పుడు వేస్తున్న విధంగా మూడు గేట్లు దాదాపు అంటే 4500 క్యూసెక్లు వదలడం వల్ల దాదాపు ఆ వాటర్ అంతా, అలాగే క్యాచ్మెంట్ ఏరియా ఉన్నటువంటి వాటర్ మొత్తం అంతా ఒకేసారి ఫ్లో కావడంతో దాదాపు కొత్తపల్లి మండలానికి ఉన్నటువంటి గ్రామాలు కానివ్వండి, అలాగే పాములపాడు మండలానికి సంబంధించినటువంటి చెలిమిల్ల, ఇసుకాల గ్రామాలు మొత్తం అంతా జలమయం అయిపోయాయి. అంత రైతాంగానికి అయితే తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లింది. ఎక్కడ దేవుని దయ వల్ల ఎక్కడ కానీ ప్రాణ నష్టం లేదు, కేవలం ఆస్తుల నష్టం మాత్రమే ఉంది. ఎందుకంటే పండించిన పంట చేతికి వచ్చే టైంలో మొక్కజొన్నలు కొన్ని సోయింగ్ అయినాయి, అంటే కోసుకొని ఆరబెట్టుకునేటువంటి టైంలో కొన్ని కొట్టుకుపోవడం కూడా జరిగింది. ఇవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఆల్రెడీ కలెక్టర్ గారితో డిస్కషన్ చేశాం. ఇవన్నీ ఏదైతే నష్టపోయినటువంటి ప్రతి బాధిత కుటుంబాన్ని ఇవాళ మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదుకోవడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడు లేనటువంటి విధంగా దాదాపు అంతా ఈ ప్రాంతం అంతా కూడా జలమయం అయిపోయినటువంటి పరిస్థితులు చూస్తున్నాం మనం. కాబట్టి రైతాంగం కానీ ఎవరే కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు అందరినీ ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ నష్టపోయినటువంటి ప్రతి రైతు కుటుంబానికి మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బాసటగా ఉంటుంది. ఖచ్చితంగా అందరికీ న్యాయం చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం చేస్తాం. మన అవకాశం కానివ్వండి, డ్రైనేజ్
కాలు ఇట్లా లీఫ్
వరదల సమస్య
దాని పక్కనే ఉందా?
ఉన్నాయి. దాన్ని కూడా రెక్టిఫై చేయాలని కొంత టైం పడుతుంది. ఎందుకంటే మనం
సార్ నమస్కారం సార్. చూడండి సార్, చూడండి సార్.
చేసి పెట్టావా?
సందులు అంతే ఉన్నాయి చూడండి సార్. మా ముసలి మీద.